జ్వరం వస్తే పారాసిటమాల్ టాబ్లెట్ వేసుకుంటున్నారా? అసలు ఎన్ని టాబ్లెట్స్ వేసుకుంటున్నారు? ఓవర్ డోసేజ్ అంటే ఏంటో తెలుసా? ఓవర్ డోసేజ్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో తెలుసా? ఈరోజు ఈ వీడియోలో దీని గురించి మనం తెలుసుకుందాం. నేను మీ doctor Kalyan Ram, senior consultant, emergency medicine. రీసెంట్గా మా ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి ఒక అతను 20 tablets of 500 mg paracetamol tablets తీసుకొని వచ్చాడు. అసలు నార్మల్ పర్మిషబుల్ డోసే 4 గ్రామ్స్ అయితే తను టోటల్ 10 గ్రామ్స్ తీసుకొని వచ్చాడు. పారాసిటమాల్ యొక్క toxic dosage more than 7.5 grams per day. Paracetamol overdosage లక్షణాలు టోటల్ 3 స్టేజెస్లో వస్తాయి. First stage within 24 hours లోపు వాంతులు రావడం లేదా కడుపు నొప్పి రావడం జరుగుతుంది. Second stage within 1 to 3 డేస్లో వస్తుంది, అది జాండీస్ రావడం జరుగుతుంది. Third stage 3 to 5 days తర్వాత వస్తుంది. ఆ స్టేజ్లో లివర్ ఫెయిల్యూర్ జరిగి కోమా జరిగి డెత్ వరకు వెళ్తారు. పారాసిటమాల్ ఓవర్ డోసేజ్ జరిగిందని డౌట్ వచ్చిన వెంటనే ఇమీడియట్గా ఎమర్జెన్సీ రూమ్కి తీసుకొని వస్తే అక్కడ మేము స్టమక్ వాష్ ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన వెంటనే ఎన్ఎస్టెల్ సిస్టిన్ అనే ఒక యాంటీడోట్ ఇవ్వడం ద్వారా చాలా వరకు పేషెంట్స్ ఇంప్రూవ్ అవుతారు. సో పారాసిటమాల్ని డాక్టర్స్ పర్యవేక్షణలో యూజ్ చేయడం చాలా మంచిది.